అందరికీ నమస్కారం. Mee venu yadav ఏంటంటే అన్నం పారేసడానికి ఒక్క నిమిషం పడుతుంది, కానీ అదే అన్నాన్ని సంపాదించడానికి నెలలు సంవత్సరాలు పడుతుంది. అందుకనే అన్నం పారేసేటప్పుడు కాస్త ఆలోచించి పారేయండి మిత్రమా, గుర్తు పెట్టుకోర్రి. ఆకలితో ఉన్నవాళ్ళు అన్నం ఒక పూట దొరకక ఇబ్బంది పడేవారు చాలామంది ఉన్నారు. మనకు తినబుద్ధి కాకపోతే పక్క వాళ్ళకు వెయ్యండి, వాళ్ళు కూడా ఆకలి తీరినట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా ఆకలి అనేది తీరుతుంది.